వారి ఓటును సద్వినియోగం చేసుకోవాలని జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కె స్లీవా జోజీ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని సీఎస్టీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు అధికారులు గురువారం ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా మాక్ పోలింగ్ జరిపారు. ఈ సందర్భంగా municipal commissioner Bhavani Prasad, M P D O Vijay Prasad, M E O Ramulu, J R G communication network M D Palaparthi శ్రీనివాసులతో కలిసి విద్యార్థులను ఉద్దేశించి తహసీల్దార్ మాట్లాడారు. ఎన్నికల కమిషన్, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఓటు హక్కు వజ్రాయుధం అని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లెటరసీ క్లబ్ ని ఏర్పాటు చేయమని, స్టూడెంట్స్ కి ఈవీఎం మీద, వివిఏటి మీద అవగాహన కల్పించాలని, ఈ ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి కొత్త వాళ్ళు కాబట్టి ఓటు హక్కు కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ దీని మీద అవగాహన కల్పించి మన నాయకుడిని ఏ విధంగా ఎన్నుకోవాలి, భవిష్యత్ మన లైఫ్ ఎలా ఉంటుంది, దాని మీద అవగాహన కల్పించి ఈవీఎం మీద కూడా అవగాహన కల్పించవలసిందిగా ఈ కార్యక్రమం పెట్టవలసిందిగా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు.
ఎటువంటిది అనేది మీరు వేసే ఓటు ద్వారానే ఎన్నుకోబడతారు నాయకులు. మీరు వేసే ఓటు ద్వారానే ఎన్నుకోబడ్డ నాయకులు చేసే చట్టాల ద్వారానే మనం పరిపాలించబడతాం. కనుక ఓటు వేసేటప్పుడు ఓటు గురించి అవగాహన ఉండాలి, వేసేటువంటి నాయకుల మీద అవగాహన ఉండాలి, పార్టీల మీద అవగాహన ఉండాలి. ఎందుకంటే మన భవిష్యత్తుని మనమే దిశానిర్దేశం చేసుకునేటువంటి అవకాశం మన ఓటు ద్వారా వస్తుంది.
ప్రజాస్వామ్యంలో ఓటుకి చాలా విలువ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో మన మనం హక్కు మాట. ఏంటంటే చాలా మంది ఈ ఓటు హక్కు ఉపయోగించుకోవట్లేదు. ఇప్పుడు మన జరిగిన ఎలక్షన్ లో చూసినట్లయితే fifty four percent, fifty five percent లేదా ఫార్టీ పర్సెంట్ కొన్ని స్టేట్స్ లో పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ జరుగుతుంది. ఓటు హక్కు ఉండి కూడా దాన్ని ఉపయోగించుకోకపోవడం ప్రజాస్వామ్యంలో మన ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసినట్టే. మన ఓటు హక్కు ఉంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించుకోవాలి.
మీరు చాలా అదృష్టవంతులు. ముందస్తుగా ఇది చెప్పాలి అంటే అసలు ఓటు వేయడానికి మాకు అర్హత ఉందా లేదా అనేది ఒకటి ముందు తెలుసుకుంటారు.
సూర్యతో మాట్లాడండి సార్. సూర్యతో మాట్లాడండి.
అట్లాగే ఆ తదుపరి వాటి వినియోగం ఎట్లా ఉంటుంది, ఏ తరహాలో ఉంటుంది అనేది కూడా ప్రాక్టికల్గా మన ముందే మనకి ఒక డెమో చూపిస్తారు అంటే అంతకంటే భాగ్యం ఇంకోటి ఉండదు.
చేయండి.
ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలనే దాని మీద చేసిన కార్యక్రమానికి చాలా ఆనందిస్తున్నాను. మా మీడియా ద్వారా కూడా ఖచ్చితంగా ఇది ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్కి మాత్రమే తెలుస్తుంది, కానీ మా ఛానల్ ద్వారా ఎన్ని ఛానల్స్ అన్ని ఛానల్ ద్వారా కూడా ఈ అవగాహనని ఓటు హక్కు ఏ వయసు వారు వినియోగించుకోవచ్చు, ఎలా వినియోగించుకోవచ్చు, ఆ విధానాలు ఏంటి, ప్రభుత్వం కల్పిస్తున్న వసతులు ఏంటి, అవన్నీ కూడా ఆ దానికి సంబంధించిన అధికారులతో చిన్న ఇంటర్వ్యూలో తీసుకొని పక్కన బాక్స్ లో మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ చూపిస్తూ మరింత అవగాహన పెంచడానికి నా వంతు నేను కృషి చేస్తూ, కాకపోతే నేను ఒకటే చెప్తున్నా విద్యార్థులారా, ఖచ్చితంగా ఓటు లేని వాళ్ళు వెంటనే ఓటు హక్కు నమోదు చేసుకోండి. ఇప్పటికే నమోదు చేసుకుని ఖచ్చితంగా మీరు ఓటు వేయడానికి ఆ డేట్స్ లో వెళ్ళండి.